Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం InterLink Network నుంచి రీసెంట్గా వచ్చినటువంటి ఒక పోస్ట్ గురించి అయితే డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఆ పోస్ట్లో కొత్త విషయాలు ఏమీ లేవు, కానీ నేను ముందు వీడియో ఏదైతే పోస్ట్ చేశానో ఆ వీడియోలో నేను చెప్పిన విషయాలకి కొంచెం బలం చేకూర్చే విధంగా అయితే ఉన్నాయి. నేను ఆ వీడియోలో ఆ విషయాలు చెప్పిన తర్వాత చాలామంది, సార్ మీకు అసలు బుర్ర పని చేయటం లేదు, మీరు ఎలా చెప్తారు, ఫేక్ న్యూస్ అనేది స్ప్రెడ్ చేస్తున్నారు, కొంచెం తగ్గించుకోండి అని అయితే కామెంట్లు పెట్టారు. కానీ నిజమనేది నిలకడగా తెలుస్తుంది అని చెప్పేసి నేను కామ్గా అయితే ఉన్నాను. దానికి అనుగుణంగానే ఇప్పుడు ఒక పోస్ట్ అయితే రావడం జరిగింది. ఆ పోస్ట్ అనేది ఇప్పుడు వైరల్ కూడా అవుతుంది. ఆ పోస్ట్లో ఉన్నటువంటి ముఖ్యమైన విషయం వచ్చేసి I T L G, the primary token of a healthy I T L X ecosystem. అంటే అసలు ఈ InterLink Network లో ITLG ఏంటి, ITL ఏంటి, అసలు ఈ వెరిఫైడ్ ITLG ఎందుకు వచ్చింది, ఈ పోస్ట్లో చెప్పినట్లు వన్ టోకెన్ వన్ ఎకోసిస్టమ్ అంటే అసలు అర్థం ఏమిటి? ఈ వీడియో అనేది చివరి వరకు చూసినట్లయితే మీకు ఈ ITLG మీద ఉన్నటువంటి నైంటీ పర్సెంట్ కన్ఫ్యూజన్ అనేది క్లియర్ అవుతుంది అని అయితే చెప్పగలను. కాబట్టి వీడియో అనేది చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక మనం మన వీడియోలోకి వెళ్తే, ఇప్పుడు చూపిస్తున్న స్క్రీన్ షాట్ అనేది ఎవరో ఈ నెట్వర్క్ ఫ్యాన్ షేర్ చేసినటువంటి పోస్ట్ అయితే కాదు, అఫీషియల్గా InterLink Lab అనేది తన యొక్క ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేసిన ఒక పోస్ట్ అనుకోవచ్చు. ఈ పోస్ట్ మొత్తం కూడా ఒకే విషయాన్ని అయితే క్లియర్ చేస్తుంది. అదేంటంటే InterLink Network లో ఫ్రాగ్మెంటేషన్ అనేది లేదు, కన్ఫ్యూజన్ అనేది ఉండకూడదు. అందుకే వాళ్ళు చాలా క్లియర్గా అయితే చెప్తున్నారు, సింగిల్ కోర్ టోకెన్ స్ట్రాటజీ. ఇక్కడే ఒక కీలకమైన లైన్ ఫ్రెండ్స్, అదేంటంటే వన్ టోకెన్ వన్ ఎకోసిస్టమ్. సాధారణంగా మార్కెట్లో ఉన్న crypto ప్రాజెక్ట్స్ ఏం చేస్తాయంటే తమ యొక్క ప్రాజెక్ట్లో ఒక్కొక్క ఫీచర్కి ఒక్కొక్క టోకెన్ అయితే పెడతాయి. Staking token, governance token, reward token, ఇటువంటి రకరకాల టోకెన్స్ అనేవి అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. దానికి రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది, యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కన్ఫ్యూజన్కి గురవుతారు. అదేవిధంగా వాల్యూ అనేది స్ప్లిట్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు ఆ టోకెన్కున్న ప్రైస్ అనేది డైల్యూట్ అవుతుంది. కానీ ఇప్పుడు ఇంటర్లింక్ ఏం చెప్తుందంటే మాకు అటువంటి గందరగోళం అవసరం లేదు. అందుకే మైనింగ్కి సంబంధించి కావచ్చు, యూసేజ్కి సంబంధించి కావచ్చు, గవర్నెన్స్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఫ్యూచర్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కావచ్చు, ఇటువంటి అన్ని విషయాలు కూడా ఒక్క ITLG మీదే ఆధారపడతాయి. అంటే మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది, ITLG అంటే ఈ నెట్వర్క్ యొక్క ఎకోసిస్టానికి ఒక బ్యాక్ బోన్ లాంటిది అని అయితే అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్తున్న ఒక లైన్ అనేది ఇది కూడా ఒక చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. అదేంటంటే I T L G is not a passive reward. అంటే ITLG అనేది కేవలం మైనింగ్ చేసి దాచుకునే కాయిన్ అయితే కాదు, ఇది పనిచేసే టోకెన్ అని అయితే చెప్తున్నారు. అంతేకాకుండా వాళ్ళు డైరెక్ట్గా కంపారిజన్ కూడా ఇచ్చారు. అదేంటంటే ఇథీరియంకి ఈటీహెచ్ ఏ విధంగా ఉందో, అదేవిధంగా బైనాన్స్కి బిఎన్బి ఎలా ఉందో, InterLink Network కి ITLG కూడా అదే విధంగా ఉంటుంది. అంటే నెట్వర్క్లో గ్యాస్ ఫీజు కావచ్చు, గవర్నెన్స్కి సంబంధించి ఓటింగ్ కావచ్చు, యూటిలిటీకి సంబంధించిన పేమెంట్స్ కావచ్చు, ఇటువంటి అన్ని విషయాలు కూడా ఈ ఐటీఎల్జీతోనే జరుగుతాయి. ఇది చాలా పెద్ద లాంగ్ టర్మ్ సిగ్నల్ ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు డైవర్టెడ్, not diverted అంటే ITL మరియు ITLG గురించి క్లారిటీగా మాట్లాడుకుంటే ఇక్కడే చాలామంది అయితే కన్ఫ్యూజన్కి గురవుతున్నారు. అసలు డైవర్టెడ్ అంటే ఏమిటి? సపరేట్ కాయిన్ కాదు, సపరేట్ ఎకోసిస్టమ్ కాదు, ఇటువంటివన్నీ కూడా ITLG నుంచే వచ్చాయి అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకు తీసుకొచ్చారంటే ట్రస్ట్ని బిల్డ్ చేయటానికి, అదేవిధంగా యాప్స్ యొక్క యూసేజ్ కోసం, ముఖ్యంగా వెరిఫికేషన్ ప్రాసెస్ కోసం. కానీ ఫైనల్ వాల్యూ ఏదైతే ఉందో అది తిరిగి తిరిగి ఐటీఎల్జీకే వస్తుంది. అంటే ITL కావచ్చు, వెరిఫైడ్ ITLG కావచ్చు, ఇవి ITLG యొక్క బ్రాంచెస్ అనుకోవచ్చు, అంటే రూట్స్. ఇప్పుడు ఈ పోస్ట్లోని ముఖ్యమైన భాగాన్ని చూసుకుంటే turning token from something you earn into something you use. ఇది ఒక హైప్ మాట కాదు, ఎందుకంటే ITLX wallet అనేది ఆల్రెడీ ITLG మీదే బిల్డ్ అవుతుంది. దీంట్లో పేమెంట్స్ కావచ్చు, ట్రేడింగ్ కావచ్చు, గవర్నెన్స్ కావచ్చు, ఎకోసిస్టమ్ యొక్క యూటిలిటీస్ కావచ్చు. అంటే ఇది ఫ్యూచర్ ప్రామిస్ కాదు, ఇది ఒక వర్కింగ్ ప్రొడక్ట్ రోడ్ మ్యాప్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇదే ఇన్స్టిట్యూషన్ యొక్క అడాప్షన్కి ఒక బేస్ పాయింట్. ఇక ఈ పోస్ట్ చివరిలో వాళ్ళు చెప్పిన ఒకే ఒక్క మాట, not short term hype. ఇది crypto లో చాలా రేర్ స్టేట్మెంట్ అనుకోవచ్చు, ఎందుకంటే మార్కెట్లో ఉన్నటువంటి నైంటీ పర్సెంట్ ప్రాజెక్ట్స్ అనేవి వాటికి సంబంధించిన ప్రైస్ అనేది హైప్ వల్ల వస్తుంది, పంప్ అవుతుంది, తర్వాత డంప్ కూడా అవుతుంది. కానీ ఇంటర్లింక్ యొక్క ఫిలాసఫీ వచ్చేసి స్లోగా బిల్డ్ చేయటం, బేస్ అనేది స్ట్రాంగ్ చేసుకోవటం. అదేవిధంగా ఇప్పుడు సింగిల్ టోకెన్ ఎకానమీ అనేది అయితే ముందుకు తీసుకొచ్చింది. ఇది రెండు మూడు నెలల ప్రాజెక్ట్ అయితే కాదు, ఇది ఐదు నుంచి పది సంవత్సరాల విజన్ కల ప్రాజెక్ట్ అనుకోవచ్చు. ఇక ఈ పోస్టుకు సంబంధించి ఫైనల్ క్లారిటీ కానీ చూసుకుంటే మొత్తానికి ఈ పోస్ట్ అనేది ఒక క్లియర్ మెసేజ్ అయితే ఇస్తుంది. ITLG అనేది మెయిన్ బ్యాక్ బోన్, ITL అనేది ఒక యూటిలిటీ లేయర్, అదేవిధంగా వెరిఫైడ్ ITLG అంటే ఒక ట్రస్ట్ లేయర్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇవన్నీ కలిపినా కానీ వాల్యూ మాత్రం ఐటీఎల్జీలోనే లాక్ అవటం జరుగుతుంది. ఈ పోస్ట్ కానీ మీకు క్లియర్గా అర్థమైనట్లయితే ఇక మీకు ఈ టోకెన్స్కి సంబంధించి కన్ఫ్యూజన్ అనేది ఉండకూడదు. అదేవిధంగా ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్ కానీ అయినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నేను చెప్పిన విషయాలు కానీ మీకు నచ్చినట్లయితే, అదేవిధంగా నచ్చనట్లయితే ఎందుకు నచ్చలేదు అనే విషయాలు అయితే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.